People are using A I tools like a Chat G P T for Bible questions and thinking they are true. Share your thought on that. మొట్టమొదటి ప్రశ్న, జనాలు బైబిల్ నేర్చుకోవటానికి చాట్ జీపీటీ లాంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగిస్తూ ఉన్నారు, అది చెప్పినటువంటి దాన్ని నమ్ముతూ ఉన్నారు, దీని గురించి మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి అన్నారు. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటిది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సే, దానికంటూ బుర్ర ఉండదు. ఇప్పుడు మనం ఉన్నాం, మనం బైబిల్ చదువుతాం, మీకు ఏదన్నా ఒక ఒక విషయం అనిపిస్తుంది, దానికి ఏం అనిపించదు. దానికి ఏమనిపిస్తుంది అంటే జనాలు ఇచ్చినటువంటి ఏదైతే ఇన్పుట్స్ ఉంటాయో ఆ ఇన్పుట్స్ తీసి మన ముందు పెడుతుంది. జనాలందరూ తప్పు ఇన్పుట్ ఇచ్చారనుకోండి, ఉదాహరణకు మీరు డిక్షనరీలోకి వెళ్ళి చర్చ్ అని కొట్టండి, చర్చ్ అని కొడితే ఒక బిల్డింగ్ అని ఉంటుంది, but church is a not a building Bible ప్రకారం. మరి ఎందుకు బిల్డింగ్ అని చూపించారంటే జనాలందరూ బిల్డింగు బిల్డింగు బిల్డింగ్ అంటున్నారు కాబట్టి బిల్డింగ్. చర్చ్ అంటే బిల్డింగ్ ఏమని అనుకుంటారు, కానీ సంఘము అంటే నిర్జీవమైన రాళ్లతో కట్టిన బిల్డింగ్ కాదు, మనమే సంఘం. ఇది బైబిల్ చదివే వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఒక్కొక్కసారి చాట్ జీపీటీ రైట్ ఇవ్వచ్చు, దానికి రైట్ ఇన్పుట్స్ ఉంటే. కొన్ని సందర్భాల్లో రాంగ్ ఇన్పుట్స్ దానికి ఇచ్చారనుకోండి, రాంగ్ ఇన్పుట్స్ కూడా ఇవ్వచ్చు. నేను నాగపట్నం వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చు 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 అని అందరూ ఇన్పుట్ ఇచ్చారనుకోండి, నువ్వు కూడా వెళ్ళు ఖాళీ ఉన్నప్పుడు అని చెప్పింది అది అట్లా అనమాట. కాబట్టి అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది.